హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్ముళ్ళు చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సీజన్ 8 కథ కంచికైతే చేరుతుంది. కథ క్లైమాక్స్కి వచ్చేసింది. ఆ ప్రజల గుండెల్లో దాగి ఉన్న ఆ విజేత ఎవరో తెలుసుకునే సమయం ఆసన్నమయ్యింది. అలానే గెలుపుకి దగ్గరగా ఉండి నువ్వా నేనా అని చెప్పేసి నరాలు తెగే ఉత్కంఠలో ప్రతి క్షణం కూడా ఆ స్థానాల్లో ఉన్న పేర్లు తారుమారవుతూ గట్టిగా రేసు గుర్రంలా పరిగెడుతున్న గౌతమ్ నిఖిల్ మధ్యలో ఏం జరగబోతుంది? చిట్ట చివరికి నాగ్ సార్ కానీ వచ్చిన గెస్ట్ కానీ ఎవరి చేయిని విజేతగా ప్రకటించబోతున్నారు? కొద్ది క్షణ అంటే కొద్ది గంటల్లోనే మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఏం జరిగి ఉంటుంది? ఇప్పటిదాకా జరిగిన షూట్లో అయితే ఎక్కువ మంది ఊహించినట్టుగానే టాప్ 5లో అవినాష్, టాప్ 4లో ప్రేరణ రావటం, టాప్ 3కి నబీలు, ఇంకా టాప్ 1 టాప్ 2లు మిగిలి ఉన్నాయి. ఆ సూట్ కేసు ఎక్కడా కూడా టాప్ 5లో కానీ టాప్ 4లో కానీ ఆఫర్ ఇవ్వలేదని తెలుస్తుంది. అంటే ఇక టాప్ 3లో ఏమన్నా ఆఫర్ ఇస్తారా, లేదు టాప్ 2లో ఇస్తారా? అసలు బీబీ టీం ఏమనుకుంటుంది? బీబీ టీంకి అర్థం కావట్లేదా? ఎవరిని విన్ను చేయాలి అని తర్జుమా అంటే తర్జన భర్జనలు పడుతుందా? వాళ్ళ మనసులో ఏం జరగబోతుంది? లేకపోతే ఇద్దరికి ఎలాంటి సమన్యాయం చేయాలి అని చెప్పేసి కొత్తగా ఏమైనా లెక్కలు క్యాలిక్యులేషన్స్ ఏమైనా చేస్తున్నారా? ఆఖరి గడియ అంటే ఈ కథని సుఖాంతం చేయడానికి అలానే ఎవరిని నొప్పించక ఎవరిని నొప్పించక ఎట్లా దీనికి మధ్య మార్గంలో ఏమైనా ఆలోచిస్తున్నారా? లేదు ప్రజల యొక్క ఓట్లే శిరోధార్యము, ప్రజలు ఏది చెబితే వాళ్ళే విన్నరు అని చెప్పేసి యాజ్ యూజువల్గా గోల్ని అంటే ఫుట్బాల్ని ప్రజల కోర్టులోనే తేల్చేయబోతున్నారా? ఏం జరగబోతుంది? బీబీ టీము ఎందుకు తర్జన భర్జన పెడుతుంది? ఎవరిని విన్ చేయాలనుకుంటుంది? ఎవరిని విన్ చేస్తే ఏమవుతుందో అని లెక్కలు క్యాలిక్యులేషన్స్ ఏమన్నా వేసుకుంటుందా? అంటే మాత్రం కొంత కన్ఫామ్గానే కొంత వాళ్ళు మీమాంసలో ఉన్నట్టు కనపడుతూనే ఉంది. అంటే అల్టిమేట్గా సుప్రీం పవర్ మాత్రం ఆడియన్స్ చేతిలోనే ఉంటుంది. ఆడియన్స్ వేసిన ఓట్ల ఆధారంగానే వాళ్ళు ఇచ్చేయాలి. కానీ ఏంటంటే బయట కొంత టీమ్స్ అనేవి ప్రొయాక్టివ్గా ఉండటము, మంచి టెక్నాలజీ ఉపయోగించుకొని సో కొన్ని ఫేక్ ఓట్లు కూడా వస్తాయి అన్నమాట. దాన్ని ఎలా క్యాలిక్యులేషన్ చేస్తుంది, ఆ బీబీ టీము ఎలాంటి పరిధిలో తీసుకుంటుంది, అది మిస్డ్ కాల్స్ కావచ్చు, మెయిల్స్ ద్వారా వచ్చేవి కావచ్చు, అలాంటి ఫేక్ ఐడీస్ ద్వారా వాటిని ఎలా గుర్తిస్తుంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా అల్టిమేట్గా అఫీషియల్ ఓటింగ్లో ఎవరు ముందున్నారన్నది మాత్రం ప్రపంచానికి తెలియని అతిపెద్ద రహస్యమే అది. అందులో ఎలాంటి సందేహం లేదు. అలా అని ప్రజల కోరిక వ్యతిరేకంగా నిర్ణయం తీసుకునే అంత ధైర్యం కూడా బీబీ టీం చెయ్యదు. కానీ క్లోజ్ కాల్ ఉన్నప్పుడు మాత్రం కన్ఫర్మ్గా బీబీ టీం కొంత ఆలోచించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆడియన్స్ ఎవరి వైపు క్లియర్గా లేనప్పుడు అది ఆటోమేటిక్గా క్లోజ్ కాల్ కాబట్టి ఆ క్లోజ్ కాల్లో వాళ్ళ సొంత నిర్ణయాన్ని వాళ్ళు అనుకున్న దాన్ని ఇంప్లిమెంట్ చేసినా అది మనకి ఆ ఆడియన్స్ కాల్ అని కనపడుతుంది తప్ప అందులో ఏదో బీబీ టీం కావాలని చేసినట్టుగా అనిపించదు. కాబట్టి ఇప్పుడు ఇది క్లోజ్ కాల్ సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఆడియన్స్ క్లియర్గా ఒకరి వైపు లేరు, అంటే క్లియర్గా గౌతమ్ వైపు లేరు, క్లియర్గా నిఖిల్ వైపు లేరు. చాలా మైన్యూట్ డిఫరెన్స్లో వాళ్ళు క్షణ క్షణం వాళ్ళ ఓటింగ్ మారింది. అంటే ఒక క్షణం మనం చూసుకుంటే నిఖిల్ ముందులో ఉంటే ఇంకో క్షణం గౌతమ్లో ముందున్నాడు. సో అట్లా లీడింగ్ అనేది చాలా వరకు చాలా tug of war, neck to neck voting సాగింది అనుకుంటున్నాను నేనైతే. అలాంటప్పుడు అంత క్లోజ్ కాల్ ఉన్నప్పుడు చివరికి మరి ఎవరి వైపు ఆ ఫేవరబుల్ ఓటింగ్ అని పడింది. చాలా తక్కువ పర్సంటేజ్లో ఫేవరబుల్ ఓటింగ్, అంటే ఓటింగ్ క్లోజ్ చేసే లోపల, క్లోజ్ అయ్యే లోపల ఎవరి వైపు మళ్ళింది, ఎవరి వైపు ఎడ్జ్ ఉన్నది అది మోస్ట్ ఇంపార్టెంట్. అలాంటప్పుడు బీబీ టీం మరి ఎలాంటి డెసిషన్ తీసుకొని ఉంటుంది? అదంత ఫెయిర్గా కేవలం ఓటింగ్ని బేస్ చేసుకొని తీసుకొని ఉంటుందా, ఇంకేదన్నా క్యాలిక్యులేషన్స్ చేసి ఉంటుందా? అంటే ఇక్కడ అనొచ్చు మీరు, అంటే ఎవరికైనా ఫేవరబుల్గా ఉందా లేదా అని. అంటే కన్ఫర్మ్ నిఖిల్ గౌతము ఇద్దరు డిజర్వ్డే. ఎందుకంటే నిఖిల్ వైపు ఉండటానికి నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు, సోకి స్పెషల్ అట్రాక్షన్ అయ్యాడు. సో తను పడ్డ కష్టం కావచ్చు, తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కావచ్చు, సో హీఈస్ అసలు స్పెషల్ అట్రాక్షన్. సీజన్ 8కి స్పెషల్ అట్రాక్షన్ నిఖిల్తోనే సాధ్యపడింది. అందరూ హౌస్మేట్స్గా ఎంటర్ అయితే నిఖిల్ మాత్రం టైటిల్ ఫేవరెట్గానే ఎంటర్ అయ్యాడు. అలానే చాలా ముందు రేసులో ఉన్నాడు, టైటిల్కి అడ్డంగా నిలుచుకున్నాడు. ఆయన అంటే నిఖిల్ని కొడితే తప్ప ఆ టైటిల్ గెలిచే అవకాశం లేకుండా పోయింది. అలా అని చెప్పి గౌతమ్ని మనం ఎక్కడ తక్కువ చేయలేం. వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వెళ్ళిన తర్వాత అసలు సీజన్ 8 చాలా ఫ్లాట్గా వెళ్తుంది. సీజన్ 8 మ్యాక్సిమం ఇంకా ఫ్లాప్ దిశగా ప్రయాణిస్తుంది అన్న సీజన్కి ఊపుని తీసుకొచ్చాడని చెప్పాలి, సునామీలా విరుచుకుపడ్డాడని చెప్పాలి. అసలు వాళ్ళు ఊహించనంతగా సీజన్ 8ని సక్సెస్లో అంటే ఎట్లా అయినా దీన్ని సక్సెస్ చేయాలి, ఏం చేస్తే వస్తుంది అని తల కింద అంటే తల పట్టుకొని ఆలోచించుకుంటున్న బీబీ టీంకి నిజంగా ఒక ప్రాణం పోసాడనే చెప్పాలి. కేవలం గౌతమ్ సినారియో వల్లే, గౌతమ్ ఆట వల్లే, గౌతమ్ ఎలాగా అయితే తను తాను మౌళ్ళు చేసుకొని పడిలేచిన కిరణంలా ఆడటం మొదలుపెట్టాడు, అప్పుడు సీజన్ 8కి నిజంగా ఒక టర్నింగ్ పాయింట్ అయిందని చెప్పాలి. ఆడియన్స్లో ఒక డిబేట్లా వెళ్ళింది, నిఖిలా గౌతమ, నిఖిలా గౌతమ అనేది చాలా పర్ఫెక్ట్గా సీజన్ 8కి ఊపు తీసుకొచ్చింది. సక్సెస్ స్థితిలో ప్రయాణించడానికి కానీ, బీబీ టీం ఊపిరి పీల్చుకోవడానికి కానీ సీజన్ 8 ఇప్పుడు కొద్దో గొప్ప ఎస్. సో ఇంత టగ్ ఆఫ్ వార్ రావడానికి చిట్ట చివరి దాకా neck to neck competition, war one side అవ్వకుండా ఏ సీజన్లో లేనంతగా అంత గట్టి పోటీ ఏర్పడిందంటే దానికి కారణం మాత్రం కంపల్సరీగా గౌతమ్ కృష్ణానే. మరి అలాంటి ఇద్దరిలో ఎవరి వైపు మొగ్గు చూపబోతున్నారు అన్నది మాత్రం ఆసక్తికరంగా ఉందన్నమాట. లేదు అంత ఈజీగా ఒకరిని వాళ్ళ పార్షియాలిటీ ఒకరికి ఇష్టం అని చెప్పేసో అటువైపు ఎడ్జ్ తీసుకుంటే ఆడియన్స్ నుంచి వచ్చే రివోల్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలా వీళ్ళు మేనేజ్ అని ఆలోచించకుండా ఉండరు. అలా అని మధ్యస్థ మార్గం ఏమైనా ఉందా అంటే వీళ్ళకి ఈక్వల్ సమం చేసే అవకాశం అంటే ఇంత ముందు సీజన్లో రేవంత్కి అను అటు శ్రీహానికి చేసినట్టుగా అది కరెక్ట్ కాదు. ఆ టైంలో అంత గ్యాంబ్లింగ్ చేశారు, అది స్క్రిప్టెడ్లా అనిపించింది. అలా స్క్రిప్టెడ్గా కాకుండా ఇంకేదన్నా మధ్యస్థ మార్గం అంటే డబ్బుని వాళ్ళిద్దరికి ఆఫర్ చేస్తే ఇద్దరు ఒప్పుకోరు, నో డౌట్. ఇద్దరికి ఆ మెంటాలిటీ ఉంది. నిఖిల్ అయినా గౌతమ్ అయినా టాప్ 2లో ఉన్నప్పుడు అంటే మనం యాక్చువల్ టాప్ 5లోనో టాప్ 4 టాప్ 3లో ఆఫర్ చేస్తారు. అప్పుడు టాప్ 3లో ఉన్న వాళ్ళు కొట్టుకెళ్తారు. టాప్ 1 టాప్ 2లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి సీజన్లో కూడా మాకు వద్దు అని అన్నారు. ఒక్క శ్రీహాన్ ఆ రోజు ఫోర్స్గా చేసి తర్వాత మళ్ళీ అతనే గెలిచాడని ఏదో చేశారు. కానీ మాక్సిమం టాప్ 3లో ఉండేవాళ్ళు, టాప్ 4లో ఉండేవాళ్ళు, టాప్ 5లో ఉండే టాప్ టెంప్ట్ అవుతారు అవసరం కాబట్టి. టాప్ 1 టాప్ 2లో ఉన్న వాళ్ళు చూద్దాం మరి అది చిట్ట చివరి దాకా వచ్చాం కదా అని వెళ్తారు. అలానే ఇక్కడ ఇద్దరికి ఆ మనస్తత్వం ఉంది. ఎవరు కూడా క్లియర్గా టాప్ 2లో ఆఫర్ చేస్తే కనుక సగం ఇచ్చేస్తాము మీకు 50% 50% వచ్చే అవకాశం ఉంటుందని గట్టి ఆఫర్ చేస్తే అప్పుడు ఎవరు టెంప్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే నిఖిల్ అవుతాడా, గౌతమ్ అవుతాడా? నిజం చెప్పాలంటే ఇద్దరికి అయ్యే మనస్తత్వం కాదు అది. ఇద్దరు కూడా ఆడియన్స్ కాల్కి వెళ్తారు, నో డౌట్. అందులో డబ్బు ముఖ్యం కాదు, మనం ప్రజలు ఏం తీర్పిచ్చారో తెలుసుకోవాలని ఉంది, దానికోసం ఆలోచిస్తారు. ఒకవేళ ఏదన్నా వీళ్ళు ప్లాన్డ్గా ఇన్ఫ్లుయెన్స్గా చేస్తే కనుక అప్పుడు సగం తీసుకుని టాప్ 2కి, మిగతా సగంతో టాప్ 1కి ఇలా వెళ్ళగలిగే సిచ్యువేషన్ మధ్యస్థ మార్గం చేస్తారా? ఇది ఎంత చేసినా ఇది ఎంత కాదు, ఇదేదో కావాలని చేశారని ఒక ప్రొలాంగ్ ఒక ఫోర్స్డ్ క్యాంపెయిన్తో చేశారన్న విషయం అందరికీ అర్థమైపోతుంది. అలా కాకుండా చూద్దాం ఏదైతే అది అయ్యింది, ఒరిజినల్గా ఎవరు విన్నరో తేల్చేద్దామని చెప్పేసి వెళ్తారా? సో బీబీ టీము చిట్ట చివరికి ఏం చేయబోతుంది? నిఖిల, గౌతమ? మొత్తానికి బీబీ టీం తలలు పట్టుకుంటుంది, నో డౌట్. బీబీ టీం కూడా తేల్చుకోలేని పరిస్థితి అయ్యింది. ఎందుకంటే కన్ఫామ్గా ఎవరిని చేసినా ఇంకొక వర్గం అసంతృప్తిగానే ఉంటారు. ఎందుకంటే ఈక్వల్ స్టేటస్లో ఉంది. ఈసారి ఎలా ఉంటుందంటే విన్నర్ అయిన ఓడిపోయిన వ్యక్తికి విన్నర్ అయిన వ్యక్తికి చాలా తక్కువ డిఫరెన్స్ ఉండటం మూలంగా ఇద్దరు ఈక్వివాలెంటే, అంటే ఇద్దరు సమవుజ్జులతో సమానం. అలాంటి సమవుజ్జులకి మధ్యస్థ మార్గంలో సమానంగా పంచితేనేమో అది ఎంతవరకు కరెక్టు, లేదు ఒకరికి ఫేవర్ చూపిస్తే ఆటోమేటిక్ ఇంకొకళ్ళు కూడా అదే సంతృప్తి అదే అసంతృప్తి వ్యక్తం చేస్తారు, నో డౌట్. అది ఒక బ్లేమ్ అయితే వేస్తారు బీబీ టీం మీద, నో డౌట్. బీబీ టీం ఇది చేసిందనో అది చేసిందనో ఏదో ఒక బ్లేమ్ అయితే కొంత ఆడియన్స్ నుండి రివోల్ట్ వస్తుంది. కారణం ఏంటంటే అదే స్థాయిలో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి. అదే అంత స్థాయిలో లేకపోతే ఆడియన్స్ ఎక్కువ మంది ఒకవైపు ఉంటే అసలు నో డౌట్ అటు నుంచి ఎలాంటి రివోల్ట్ రాదు. కానీ ఈసారి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరేమనుకుంటున్నారు, ఎవరు ఇద్దరిలో కరెక్ట్ డిజర్వ్డ్ పర్సన్ అనుకుంటున్నారు? అన్ని రకాలుగా సీజన్ 8కి టైటిల్ ఫేవరేట్ ఎవరు? అలా అని చెప్పి రన్నరు లూజర్ కాదు, నో డౌట్. సో ఆల్మోస్ట్ విన్నర్తో సమానమే. ఏదో ఒకటి ఒక పర్సంటేజ్ ఆఫ్ ఆడియన్స్, ఒక 1% ఆఫ్ ఆడియన్స్ అటువైపు మొగ్గు చూపటం మూలంగా, అంటే బ్యాలెన్స్ ఉంటుంది కదా టాసు, అది కొంత ఇటు పక్క బెండ్ అయి ఉండటం మూలంగానే గెలుస్తారన్నమాట. ఇంతకీ వీళ్ళిద్దరిలో ఎవరు డిజర్వ్డ్ అన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకు డిజర్వ్డ్ కూడా చెప్పండి. ఇన్ కేస్ కనుక ఒకవేళ ఆఫర్ కనుక ఇస్తే, 50% ఆఫర్ కనుక ఇస్తే ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకుంటారు? నా అంచనా ప్రకారం ఇద్దరు తీసుకోరు. ఒకవేళ ఫోర్స్ చేస్తే ఎవరు తీసుకోవాలనుకుంటున్నారు, ఎవరు తీసుకునే అవకాశం ఉంది, తీసుకోవడం తప్పేం లేదు, ఎవరు తీసుకుంటే అది మంచిది, ఎవరికి హెల్ప్ అవుతుంది అది అన్నదాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. అసలు ఆఫర్ చేయకుండా ఉంటే బాగుండు. ఇన్ కేస్ ఆఫర్ చేస్తే కనుక టాప్ 2లో ఉన్న వాళ్ళకి ఆఫర్ మంచి, ఎందుకంటే ఇప్పుడు దాకా టాప్ 2లో ఉన్న వాళ్ళకి ఎక్కడా కూడా న్యాయం జరగల. టాప్ 3లో టాప్ 4లో ఉన్న వాళ్ళు డబ్బులు తీసుకెళ్లారు, మిగతా డబ్బులు టాప్ 1లో తీసుకెళ్లారు. టాప్ 2కి టాప్ 1కి కొద్ది న్యాయం చేసింది శ్రీహానను రేవంత్ అప్పుడే. అలానే ఈసారి కూడా ఏదన్నా అంటే అక్కడ శ్రీహాన్కే డబ్బులు వచ్చింది, నిజం చెప్పాలంటే రేవంత్కి టైటిల్ వచ్చింది. అలా కాకుండా ఈసారి ఇద్దరికి ఒక కొద్దిగా బ్యాలెన్స్డ్గా వాళ్ళిద్దరికి న్యాయం చేయాలనుకుంటే టాప్ 2లో కనుక ఆఫర్ ఇస్తే అట్లా డబ్బులు తీసుకెళ్ళగలిగితే కనుక అది ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరు తీసుకోవాలనుకుంటున్నారు, ఎవరు తీసుకుంటారో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. సరే, ఇవన్నీ ఒక ఎజంప్షన్స్ మనకి రేపు ఈవినింగ్ కల్లా తెలిసిపోతుంది. హేమాహేమీలు వస్తున్నారని తెలుస్తుంది. ఉపేంద్ర గారు, డాకు మహారాజ్ NBK 109 ఏదైతే ఉందో దానికి సంబంధించిన కాస్ట్ అండ్ క్రూ కూడా వస్తున్నారని చెప్పేసి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రమోషన్స్ కోసం అందరు పాటలు, హేమాహేమీలు, మంచి రసవత్తరంగానే ఈవెంట్ జరగబోతుంది. చూద్దాం మరి సీజన్ 8కి ప్రజల గుండెల్లో దాగి ఉన్న ఆ విజేత ఎవరు? సో చివరికి క్లాన్గా ఏర్పడిన ఈ క్లాన్స్గా స్టార్ట్ చేసిన ఈ సీజన్ 8 మరి ఆ సింహాసనంలో కూర్చునే ఆ చక్రవర్తి ఎవరో కామెంట్ బాక్స్లో చెప్పండి. తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే అని క్యారెక్టరు ఎవరికి అది సెట్ అవుతుందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.